శ్రీరామజయం. ఆదివారం రామనామ స్మరణకు ఆనందదాయకం, ఆరోగ్యదాయకం, అవసరం అని ఆర్ష విజ్ఞానం చెబుతుంది. ఆదివారం సూర్యుడిని ఆరాధన చేయాలి. అనంగ త్రయోదశి అన్న పేరిట ఆదివారం త్రయోదశి తిథి వచ్చిన ఎడల మన్మధుడిని స్మరించాలి అని మనకు చతుర్వర్గ చింతామణి అనేటటువంటి గ్రంథం వివరిస్తుంది. హేమాద్రి అనే పండితుడు అందించిన ఈ గ్రంథమే చతుర్వర్గ చింతామణి హేమాద్రి అన్న పేరిట లోకంలో సుప్రసిద్ధం. మన్మథుడు ఈశ్వర ఆగ్రహానికి గురి కాబడి దేహాన్ని పోగొట్టుకున్నాడు. కానీ దేవతల బాధ్యతను విజయవంతంగా పూర్తి చేయగలిగాడు. పార్వతీదేవి పరమేశ్వరుల సంతానం చేతిలో మాత్రమే తనకు మరణం అంటూ తారకాసురుడు కోరిన వరాన్ని అనుసరించి యోగీశ్వరేశ్వరుడైనటువంటి ఆ శివుడిని మెప్పించడం, వివాహానికి అంగీకరింపజేయడం సాధ్యమైన సాధారణమైన విషయం కాదు సుమా. కానీ అసాధారణమైన తాను సిద్ధపడ్డాడు, దేహాన్ని పోగొట్టుకున్నాడు. అయినా తన ఇల్లాలు రతీదేవి భక్తి ప్రపత్తులకు తిరిగి తన దేహాన్ని, మనోదేహాన్ని మన్మథుడు పొందగలిగాడు. లోకంలో నేటికి రతీ మన్మథుల ఆ ఆనందపరమైన అంశాలను స్మరించుకునేలాగా ఈ సన్నివేశం త్రయోదశి ఆదివారం మనకు జ్ఞాపకం తెచ్చేటటువంటి సందర్భమే అనంగ త్రయోదశి. భార్యాభర్తలు తమ అన్యోన్యత ప్రేమాభిమానాలు పెరిగి ఇతోధికరంగా అభివృద్ధికరంగా కుటుంబానికి క్షేమం కలిగించే విధంగా పరిణమించే నిమిత్తమై సీతారాములను, శివపార్వతులను, లక్ష్మీనారాయణులను, బ్రహ్మ సరస్వతులను ఇలా జంట రూపాలలో ఉండేటటువంటి దేవతా ప్రతిమలను కానీ దేవతా చిత్రపటాలను కానీ పూజించాలి, దానమివ్వాలి, స్మరించుకోవాలి అంటుంది ఆర్ష విజ్ఞానం. సంప్రదాయంలో ప్రతిరోజు ఒక దైవాన్ని స్మరించేటటువంటి నేపథ్యంలో ఆదివారం సూర్య స్మరణ తప్పనిసరి. లోకంలో ఏ దంపతులైనా ఐదు విభాగాలలో అంటుంది ఆర్ష విజ్ఞానం. విభాగం ఒకటి లక్ష్మీనారాయణులు. ఆ శ్రీమన్నారాయణమూర్తి మనస్సులో లక్ష్మీదేవి స్థిరమై ఉన్నది. రెండవది శివపార్వతులు. శివుడు తన దేహంలో సగభాగాన్ని పార్వతికి అందించి ఉన్నాడు. మూడు బ్రహ్మ సరస్వతులు. బ్రహ్మదేవుడు తన వాక్ ప్రపంచాన్ని అంతటినీ ఇల్లాలికి అప్పగించి ఉన్నాడు. నాలుగవ సూర్యుడు ఛాయాదేవి. చండ ప్రచండుడైన ఆ సూర్యుడు తన తాపాన్ని భరించలేని ఇల్లాలని కూడా అనునయించాడు, అక్కును చేర్చుకున్నాడు. ఐదు చంద్రుడు రోహిణి. ఎంతమంది ఇల్లాండ్రు అలా ఉన్నా కూడా చంద్రునకు రోహిణి అంటే ప్రీతి. ఈ క్రమంలో ఐదు జంటలలో మొదటి స్థానమే ఉత్తమోత్తమమైనది. ఆ స్థానం మనం పొందే విధంగా సీతారాములకు వలె, లక్ష్మీనారాయణులకు వలె మనం కూడా ఆనందంగా ఉండాలి అనే ఆలోచనలతో అనంగ త్రయోదశి అనే ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని గసగసాలు, కొబ్బరికోరు, బెల్లం ఈ మూడింటిని చక్కగా దంచి ఉండలు కట్టి భార్యాభర్తలు పరస్పరం స్వీకరించాలి అంటుంది ఆర్ష విజ్ఞానం. తెలుసుకున్నాం, పాటిద్దాం, సీతారాములను స్మరిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.